శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం అండి. కుంభరాశి వారికి రేపు మార్చి ఇరవై మూడవ తేదీన ఆదివారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన కుంభరాశి వాళ్లకు రేపటి రోజున అన్ని విధాలుగా కూడా చాలా అనుకూలంగా కనిపిస్తోంది. ఎందుకు అంటే నిన్నటితో పోల్చితే ఈరోజు ప్రకృతిలోనూ అదేవిధంగా బయట ఉండే వాతావరణంలో ఎటువంటి మార్పులు అనేవి కలిగాయో అలాగే మీలో కూడా మార్పు అనేది రావడానికి చాలా మంచి అవకాశాలనేవే ఉన్నాయి. మీరు ఏ పని చేద్దాం అనుకున్నా, ఏ పని చేస్తూ ఉన్నా పెద్దలను సందర్శించడం, పెద్దల సలహా తీసుకోవడం, అనుకూలమైన విధానంలో వ్యవహరించడం, మీరు ప్రతి పనిలో కూడా ముందంజలో ఉండటం, అలాగే మీరు అభివృద్ధిని సాధించడం, మీకు రావలసిన పాత బాకీలు రావడం, అనుకూలతలు ఏర్పడటం జరగబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ప్రతి విషయంలో కూడా ఉన్నతమైన స్థితికి మీరు ఎదగడానికి చక్కటి అవకాశాలు కూడా వస్తాయి. మీరు మీ జీవితంలో కొన్నిటిని చక్కదిద్దుకునే అవకాశము ఉంటుంది. నైపుణ్యమైనటువంటి విధానంలో వ్యవహార శైలి నడిపించడంలో మిమ్మల్ని మీరు మార్చుకుంటారు. వృత్తిపరంగా కానీ వ్యాపార పరంగా కానీ మీకు శత్రుజయం అనేది కలుగుతుంది. సర్వత్రా కూడా అనుకూలమైనటువంటి విధానంగా రేపటి పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. స్త్రీ మూలకంగా మీకు చాలా విశేషమైన లాభం అనేది పొందే అవకాశం కనిపిస్తోంది. ఈ రాశి వ్యక్తులకు మీ ఆస్తులకు సంబంధించినటువంటి వివాదాలు పరిష్కరించుకోవడం కోసం మీ యొక్క బంధువుల నుండి ఫోన్ కాల్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక ఈ రాశి వ్యక్తులకు పోటీ పరీక్షలలో విద్యార్థిని విద్యార్థులకు విజయాన్ని సాధించే అవకాశం ఉంటుంది. మీ మాటకు విలువ బాగా పెరుగుతుంది. జీవితంలో ఒడిదుడుకుల నుండి బయటపడతారు. ఇక మీకు జీవిత భాగస్వామి యొక్క తోడుతో సంతోషంగా ఉంటారు. కుటుంబంలో ఉండే సమస్యలకు చాలా శాతం వరకు పరిష్కారం దొరుకుతుంది. మీరు ఏ పని చేయాలి అని తలిచినా కానీ ఆ పని అయితే మీకు దిగ్విజయంగా పూర్తి అవుతుంది. బంధువులతో కలిసి మీరు ఆనందంగా ఉంటారు. సరదాగా మీరు ఎక్కువగా విందు వినోదాలలోనూ పాల్గొంటారు. కుటుంబంతో ప్రయాణాలు చేస్తారు. తీర్థయాత్రలు కానీ విహారయాత్రలు కానీ చేస్తారు. మీరు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాలను విస్తరించే అవకాశం కనిపిస్తోంది. వాహనాలు కొనేటప్పుడు కానీ లేదా అమ్మేటప్పుడు కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు మీ శ్రమకు తగిన ఫలితం అనేది కనిపిస్తుంది. మీరు అనుకున్న ప్రయాణాలు లాభిస్తాయి. ఉన్నత వ్యక్తులతో మీకు పరిచయం ఏర్పడుతుంది. రేపు మీరు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా మారుతాయి. మీకు ఉండే సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
వివాదాల నుండి కూడా మీరు బయటపడతారు. అలాగే మీలో ఉండేటటువంటి సమస్యలు ధైర్యంగా ఎదుర్కొంటారు. వాటి నుండి పోరాడి నెగ్గుతారు. మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. మీ చేతికి సమయానికి డబ్బు అందుతుంది. ఇక అలాగే రుణాలు తీర్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ పరంగా మీకు ఉండే ఇబ్బందులు తగ్గుతాయి. సరదాగా మీరు ఎక్కడికైనా ప్రయాణాలు చేస్తారు. ఆరోగ్యపరంగా మీరు శ్రద్ధ పెడతారు. మీ మీద మీకు బాగా నమ్మకం అనేది ఏర్పడుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు చక్కగా ఆసక్తి పెరుగుతుంది. చదువుల్లో ముందు ఉండేందుకు ప్రయత్నం చేస్తారు. ఉద్యోగస్తులకు మీ స్థాయి బాగా పెరుగుతుంది. స్త్రీలకు ఆభరణ యోగ్యత కనిపిస్తోంది. వ్యాపారులకు డబ్బులు బాగా రొటేషన్ అవుతాయి. వ్యాపార లాభాల వలన మీరు ఆనందంగా ఉంటారు. రేపటి రోజున అన్ని రంగాల వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఇక మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి స్థితి ఏర్పడటానికి, అభివృద్ధిని మీరు సాధించడం కోసం మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా ఆంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శించుకోండి. అక్కడే ఆలయ ప్రాంగణంలో కూర్చుని హనుమాన్ కవచ పారాయణ చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.